దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక 6:1. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను శోధింపబడుదునేమో అని తన విషయమే చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారికి తీసుకుని రావలెను. చూడండి, ఒకప్పుడు పాపంతో, శాపంతో, వ్యసనాలతో తిరుగుతూ జీవిస్తున్నటువంటి వారు ప్రభుని తెలుసుకొని, ప్రభుని ధరించుకొని, ప్రభు మార్గంలో నడుస్తూ మరి మరలా కుక్క తన వాంతికి తిరిగినట్టుగాను, కడగబడిన పంది మరలా బురదలోకి వెళ్ళినట్లుగాను, విడిచిపెట్టిన పాపాన్ని మరలా కొంతకాలానికి ఆ పాపాన్ని మరలా చేసేవారుగా ఉంటూ ఉన్నారు. ఇలాంటి స్థితిలో వెళ్ళిపోతున్నటువంటి వారి కొరకు ఆత్మ సంబంధులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ప్రార్థించి మరలా వారిని సాత్వికముతో ప్రభు మార్గంలోకి నడిపించేవారిగా ఉండాలి. ఈ దినాన అనేక మందిని మనం చూస్తున్నాము. క్రీస్తును ధరించుకొని కొంతకాలము ఆత్మీయంగా ఉండి మరలా లోకంలోకి వెళ్ళిపోయి లోకంలో కొంచెము, దేవునిలో కొంచెము, రెండు పడవల మీద అడుగు వేసి నడిచినట్టుగా జీవిస్తూ ఉన్నారు. చూడండి, అది ఎంత మాత్రము కూడా తగదు అని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండినది నీకు మేలు. నులివెచ్చని స్థితిలో ఉన్నట్టయితే ప్రభు నోట నుండి ఉమ్మి వేయబడతావని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కనుక నీవు ఎలాంటి స్థితిలో ఉంటున్నావు? నులివెచ్చని స్థితిలోనా? అయితే నీవు సరి చేసుకో. మరలా మరలా నీవు ఎక్కడైతే పడిపోయి ఉన్నావో అక్కడి నుంచి లేచి మరలా ప్రభు వైపు నువ్వు చూడు, ఆయనను వెంబడించు. దేవుడు నీకు ఉన్నతమైన గొప్ప జీవితాన్ని అనుగ్రహిస్తారు. మరి గొప్పగా దేవుని కొరకు జీవించి ఆయనను మహిమపరిచే ప్రజలుగా దేవుని ప్రజలు ఉండాలి. కానీ మరి ఆయనను ధరించుకొని మళ్ళా వెనక తట్టు తిరిగి లోక విషయాలను చేస్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా నిన్ను బట్టి ఆ యొక్క దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామము ఎంతో దూషించబడుతుంది. ఆయన నామానికి ఎంతో అవమానం కలుగుతుంది. కాబట్టి నీ గురించి నీ ఇష్టం వచ్చినట్టుగానే కాదు కానీ జీవించడము, మరి నీవు ధరించుకున్న క్రీస్తు నిమిత్తము మనము జీవించేవారిగా ఉండాలనే ఆలోచన నీలో ప్రతిరోజు నీవు కలిగి ఉన్నప్పుడు క్రీస్తు కొరకు నువ్వు జీవించగలుగుతావు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, బలపరచండి. వారి ప్రతి పాపదోషములను కడిగి వేతండి. ఈ దినమంతా వారికి వారి కుటుంబానికి తోడుగుండండి. వారి వ్యాపారాలు, ఉద్యోగాలు, ప్రయాణంలో, వారి వాహనములో, వారి సమస్త విషయములలో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఎవరు ఏ సమస్యతో పీడించబడుతున్నారో చూస్తున్న దేవుడు కనుక ఆ సమస్య నుంచి మీరెంతో గొప్పగా వారిని విడిపించండి. నీ యందు నమ్మకాన్ని, విశ్వాసాన్ని బిడ్డలకు దయచేయండి. అయ్యా, పడిపోయి తొలటిపై జీవితాలు వారిలో నుంచి తీసివేతండి. పరిశుద్ధాత్మతో నింపి నడిపించండి. ఈ దినమంతా కూడా వారిని, వారి కుటుంబాన్ని మంచి ఆహారంతో సంతృప్తిపరిచి, ఆరోగ్యంతో, నెమ్మదితో, సమాధానంతో నింపి నడిపించమని, వారి పనులన్నీ జరిగించి కృప చూపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.